ఎన్డీఏ కూటమి జిల్లా వైస్ ప్రెసిడెంట్ ఉమ్మడి వెంకట్రావు ఆధ్వర్యంలో భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు అమ్మ పేరుతో ఒక మొక్క నాటి కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి మరియు కాకినాడ జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్ ఆదేశాల మేరకు అప్పన్నపాలెంలో ఈ మొక్కలు నాటే కార్యక్రమం ప్రోగ్రాం మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామ్ కుమార్ పైలబోస్ పాల్గొన్నారు. చెట్లు నాటడం వల్ల పర్యావరణంలో వ్యర్థ వాయువులు తగ్గి ఆరోగ్యకరమైన వాయువు మన చుట్టూ ఏర్పడుతుంది, పర్యావరణాన్ని రక్షించుకోవచ్చు అని BJP వైస్ ప్రెసిడెంట్ ఉమ్మడి వెంకటరావు వివరించారు.
మీరే చూడాలి, అర్థమైందా? మీ అమ్మగారి పేరు చెప్పి మీరు మొక్క నాటారు, అర్థమైందా? ఈ మొక్క మీ అమ్మగారితో సమానం కాబట్టి ఈ మొక్కని మీరు సంరక్షణగా చూసుకుని ఇది ఎదిగే వరకు కూడా ఆ మొక్క మీ అమ్మగారి ఓకే రైట్.
కూడా స్కీమ్ ఉంది కదా,
పైకి పంపుతారు.
మాకు ఇంకా నీళ్ళు అంతా లేదండి, నీళ్ళు మా ఊరికి అసలు మంచి
కోవిడ్ తర్వాత నుంచి కంటిన్యూటీ బియ్యం వస్తుంది, అట్లా ఏమీ ఆపలేదు కదా, ఇళ్ళకి తెచ్చిస్తున్నారు కదా, అదే కోట దగ్గరికి వెళ్ళిస్తున్నారా, తెచ్చుకుంటున్నారా? మరి ఇది 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి అంత్యోదయ కార్డు ఒకటి ఉంది కదా, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం పెట్టి ఇచ్చారు కదా, ఏమైనా వస్తున్నాయా మీకు? అవేమీ రావట్లేదు.
ఇల్లు ఏమి శాంక్షన్ అవ్వలేదు. 1,80,000.
ఏం రాలేదు. అన్నీ bjp.
అయితే 2,80,000 వస్తుంది.